సచివాలయం అంటే ముందు రాముల వారి గుడి, రాముల వారి గుడి. నమస్తేనా? నమస్కారం అమ్మా. అందరికి చంద్రబాబు చెప్పిన దాని ప్రకారం ఏడు వేల రూపాయలు ఇస్తాను ఈరోజు. సంతోషమే కదా? ప్రభుత్వం చెప్పి మొట్టమొదటి మీ పెన్షన్ మీద సంతకం పెట్టాడు చంద్రబాబు అధికారం వచ్చిన తర్వాత. అది ఈరోజు ఆచరణ చేస్తున్నా. ఒకటో తేదీ వస్తే ఒకటో తేదీ ఖచ్చితంగా ఇవ్వాలని ఇట్లే కొనసాగుతుంది. మీకు తెలుగుదేశం పార్టీ మద్దతు కొనసాగించండి. ఏమా ఏ అవసరాలు వచ్చినా ఈ వార్డులో వాళ్ళకి కానీ మాకు కానీ చెప్పండి. మీ బాగోలు కానీ మీ వీధి సమస్యలు కానీ ఏదైనా వస్తే కొంచెం ప్రయత్నం చేస్తాం, మీ సాల్వ్ చేస్తాను సాధ్యమైనంత వరకు. నిన్న
రంగమ్మ
అక్కడే అక్కడేనమ్మా, అక్కడ
రంగమ్మ
అక్కడ అక్కడ అన్న
మా కొత్త పెన్షన్ ఏడు వేలు అరియర్ ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పింది మూడు వేలు, మొత్తం ఏడు వేలమ్మా.
పెన్షన్ నాలుగు వేలు. పాత ఏప్రిల్ ఏప్రిల్ నుంచి వెయ్యి వెయ్యి రూపాయలు పెంచి ఆ మూడు వేల రూపాయలు మొత్తం ఏడు వేల రూపాయలు వస్తుందమ్మా.
ఇట్లా ఉంచు, కిందికి డబ్బు
ఇప్పటి నుంచి నెల నెల
అట్లా అట్లా అట్లా
ఓకే సార్, నెల నెల నాలుగు వేలు వస్తుంది.
పేపర్ పట్టుకోమ్మా, చూడు ఒక నిమిషం.
చేది ముదర
అయిపోయినాయి అయిపోయినాయి.
తల్లి చాలా పెద్ద అమౌంట్ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, గుర్తు పెట్టుకోండి తల్లి.
ఏడు వేల రూపాయలు ఏప్రిల్ మే జూన్
ఏడు వేల రూపాయలమ్మా.
పాతది ఇప్పుడు ఇప్పటి నుంచి కొత్త పెన్షన్ నాలుగు వేల రూపాయలు.
ముందు మూడు నెలలు
మూడు నెలలు ఏప్రిల్ మే జూన్ the మూడు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలమ్మా.
ఓకేమ్మా.
మా అమ్మని
నీ పేరు ఏదో చూడు. స్లిప్ స్లిప్ ఏమి?
వాళ్ళు వాళ్ళు ఇచ్చారు.
రైట్.
రామచంద్ర బాగా.
సాయంత్రం.
అవసరం లేదు.
స్లిప్ చేయకపోతే అవుతుందన్నారే.
ఆన్లైన్ చేసి పెట్టినా ఐదారు నెలలు ఆన్లైన్
ముందు
రైట్ ఓకేనా? అంతేలేమా?
అదే అదే ఐదు వేలు ఆన్లైన్ పెట్టడానికి ఒక్కోదానికి ఐదు నిమిషాలు పడుతుంది అన్నారు.
మన కార్యకర్తే
అమ్మా లచ్చుమ్మ,
అటు చూడు పెద్దమ్మ.
ఓకే.
ఓకేమ్మా, ఇదమ్మా.
ఏడు వేల రూపాయలు ఎంచుకో.
పవన్ కుమార్ మూడు వేలు అయితే ఆరు వేలు.
చంద్రబాబు వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చెప్పినాడు. ఆరు వేలు.
చేనేత పెన్షనా?
పేపర్ ఇరుసు కింద, అయ్యో పేపర్ ఇరుసు కింద ఇరుసు.
అక్కడ అక్కడ.
అన్న కొంచెం ఈ చెయ్యి పెట్టి పేపర్ కంటే.
అది అట. ఓకే.
నమస్కారం.
అమౌంట్ అయ్యి ఒక ప్యాచ్
నమస్కారం తల్లి అందరికీ
ఓకేనా?
నమస్తే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఒకటో తారీఖే లాస్ట్ మూడు నెలది అంటే ఏప్రిల్ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది దాని వాగ్దానం ప్రకారం నెరవేరుస్తూ ఆ నాలుగు వేల రూపాయలే కాకుండా అరియర్స్ లాస్ట్ మూడు నెలది ఏప్రిల్ మే జూన్ నెలది కూడా కలిపి ఈరోజు ఏడు వేల రూపాయలు చెప్పిన వాగ్దానం ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈశ్వరుడి నగర్లో ఈరోజు పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈశ్వరుడి నగర్లోనే కేవలం ఈ నాలుగు సచివాలయాల్లో రెండు వేల ఐదు వందల చిల్లర మంది జనాలకు కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయల పైన ఈరోజు పెన్షన్ల వితరణ జరుగుతూ ఉంది. ఇది చాలా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సామాజిక భద్రత కోసం చేసిన ఈ కార్యక్రమం ఎంతో అభినందించదగినది. ఈ పెన్షన్లతో కొంత జీవనోపాధి అంటే కొంత సపోర్ట్, ఇదే జీవనోపాధి కాదు కానీ కొంత ముసలోళ్లకు వికలాంగులకు ఇది తప్పకుండా వారికి చేయూతగా ఉంటుందని, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునేదానికి అవకాశం, కనీసం తిండి తినడానికి అవకాశం కలుగుతుందని ఆశిస్తూ ఇది అందరికీ సక్రమంగా ప్రతి నెల ఇదే విధంగా నెరవేర్చి తెలుగుదేశం పార్టీ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటామని చెప్పి చెప్తున్నాము. ఇంటింటికి పోయి ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు వాలంటీర్స్ లేకపోతే ఇంటింటికి మీకు రాదని అంటున్నారు. వాలంటీర్స్ ఉన్నా లేకపోయినా కూడా ఇంటింటికి పెన్షన్ జరిగే కార్యక్రమం భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. Thank you.